జై శ్రీమన్నారాయణ. శ్రీమతి రామానుజాయ నమః. నేటి మంచి మాట. భగవంతుడు సర్వాంతర్యామి. మరి ఏం కోరుకుంటున్నాడో తెలుసుకుందాం. భగవంతుడు సర్వాంతర్యామి కదా, మరి ఇంట్లో ఆయన పూజలో సంకల్పం ఎందుకు? పూజ చేస్తున్నది ఫలానా అని చెప్పడం ఎందుకు? మనిషి తనకు మానవ జన్మ ప్రసాదించిన భగవంతుడికి అనేక విధాలుగా పూజలు చేస్తుంటాడు. పూజా సమయంలో యథాశక్తి తనకు ఉన్నంతలో పత్రమో పుష్పమో ఫలమో జలమో సమర్పించుకుంటూ ఉంటాడు. ఈ విధంగా సమర్పించడం కృతజ్ఞతా సూచకం అయితే కావచ్చునేమో, కానీ అసలు మనిషి భగవంతుడికి సమర్పించగల శక్తిమంతుడేనా? ఇలా ఆలోచిస్తే ఎంత మాత్రం కాదని చెప్పవచ్చు. భగవంతుడిదే ఈ యావత్ సృష్టి. అలాంటి వాడికి భక్తుడు ఇచ్చే కానుకలు అత్యల్పమైనవే. కానీ ఏదో ఒకటి సమర్పించకపోతే భక్తుడి మనసు ఊరుకోదు. పూర్వము ఒక యోగి భగవంతుణ్ణి అర్చించడానికి సిద్ధమయ్యాడు. అప్పుడు అతడిలో వివేకం ఉదయించింది. పూజలో ఒక్కొక్క ఉపచారాన్ని చేస్తూ భగవంతుడితో ఇలా విన్నవించుకున్నాడు. శ్రీమన్నారాయణ, నీవు బ్రహ్మాండమంతా నిండి ఉన్నావు కనుక నిన్ను ఎలా ఆవాహన చెయ్యాలి? అన్నిటికీ ఆధారమై నీవే ఉండగా నీకు ఆసనం ఎక్కడ వెయ్యాలి? నిరంతరం స్వచ్ఛంగా ఉండే నీకు కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళెందుకు? పరిశుద్ధుడవైన నీకు ఆచమనం అవసరమా? నిత్య నిర్మలుడవైన నీకు స్నానం ఎలా చేయించాలి? ప్రపంచమంతా నీలోనే ఉండగా నీకు వస్త్రం ఎలా ధరింపచెయ్యాలి? గోత్రవర్ణాలకు అతీతుడవైన నీకు యజ్ఞోపవీతం అవసరమా? ఏ లేపనాలు అవసరం లేని నీకు గంధం ఎలా పుయ్యాలి? నిత్య పరిమళుడవైన నీకు పూలు పెట్టడం ఎందుకు? మహిమతోనే వెలిగిపోయే నీకు ఆభరణాలు తొడగాలా? నిరంజనుడవైన నీకు ధూపం వేయడం సరి అయినదేనా? జగత్తుకే సాక్షిగా నిలిచిన నీకు దీపం అవసరమా? నిజమైన ఆనందంతో నిలిచే నీకు నైవేద్యం ఎందుకు? విశ్వానికే ఆనందాన్ని అందించే నీకు తాంబూలాన్ని అర్పించి సంతృప్తి పరచగలనా? అంతమే లేకుండా అంతటా వ్యాపించిన నీకు ప్రదక్షిణం ఎలా చెయ్యాలి? అద్వయుడవైన నీకు నమస్కారం ఎలా చెయ్యాలి? వేదాలే నిన్ను స్తుతించడానికి శక్తి చాలనవి అవుతుంటే నేను నిన్ను ఎలా స్తుతించాలి? ఈ పలుకుల్లో నిజం లేకపోలేదు. భగవంతుడి ముందు ఎంతటి మానవోత్తముడైన అత్యల్పుడే. వీడి శక్తి భగవంతుడి ముందు పరిగణనలోనికి రానే రాదు. అయినా భగవంతుడు మనిషి చేసే పూజలను స్వీకరిస్తున్నాడంటే ఆయన అపార కారుణ్యం వర్ణించలేనిది. నిజంగా భగవంతుడు మనిషి నుంచి కోరేది సంపదలు కాదు, వస్తువులు అంతకన్నా కావు. అయినా మనిషి నుంచి హృదయార్పణను కోరుతాడు. భక్తితో స్మరిస్తే చాలంటున్నాడు. కానీ మనిషి మనసు చంచలం, చపలం, స్థిరంగా ఒక చోట ఉండదు. లౌకిక లంపటాల వల్ల భగవంతుడిపై లగ్నం కాదు. అందుకే శంకర భగవత్పాదులు, ఓ శ్రీమన్నారాయణమూర్తి, నా మనసు ఒక కోతి వంటిది. అది ఎప్పుడూ సంసార వాంఛ అనే అడవిలో తిరుగుతూ ఉంటుంది. భార్య పుత్రుల ప్రేమ అనే చెట్టు కొమ్మను పట్టుకొని వేలాడుతూ ఉంటుంది. క్షణం తీరిక లేకుండా అటూ ఇటు పరుగులు తీస్తుంటుంది. అందువల్ల నా మనస్సు అనే కోతిని నీకు అర్పిస్తున్నాను. దాన్ని తాడుతో గట్టిగా కట్టి నీ ఆధీనంలో ఉంచుకో అని ప్రార్థిస్తారు. సామాన్య భక్తులను తరింపజేయడానికి ఆయన చేసిన విన్నపం ఇది. ఓ శ్రీమన్నారాయణ, బంగారు కొండ మేరు పర్వతమే నీ చేతిలో ఉంది. అపార ధనవంతుడైన కుబేరుడు నీ పాదదాసుడై ఉన్నాడు. కల్పవృక్షము, కామధేనువు, చింతామణి నీ ఇంటిలో ఉన్నవి. సమస్త మంగళాలను కలిగించే అమ్మ సర్వమంగళై నీ పక్కనే ఉన్నది. కనుక నీకు నేనేమి ఇవ్వలేను. నా దగ్గర ఉన్నది ఒక్క మనసే, అది నీకు సమర్పిస్తున్నాను అని హృదయాన్ని అర్పిస్తే భగవంతుడు ఎంతో ఇష్టపడతాడు. అచంచల విశ్వాసం, అకుంఠిత భక్తి అన్నిటినీ నివేదించగల మనసు ఉంటే చాలు. భగవంతుడు ఏ రూపంలో ఉన్న పూజల్ని అందుకుంటాడు. అట్టహాసాలు, ఆర్భాటాలు నిజమైన పూజలు కావు. హృదయార్పణమే పూజ, నిశ్చల ధ్యానమే భక్తి. అంతేకాని లోకమంతా చూడాలని చేసే నటనలు పూజలు కావు. ఈ సత్యాన్ని మనిషి గ్రహిస్తే మేలు జరుగుతుంది. మరి మనము కూడా హృదయార్పణము చేసి స్వామి యొక్క కరుణా కటాక్షాలు పొందుదామా? మోక్షము చేరుదామా? జై శ్రీమన్నారాయణ.
నకళ్ళ sandhya rani, ఏలూరు.